Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా 3వ కీర్తన 8వ వచనం చదువుకుందాం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. దేవుడి దగ్గర నుంచి మాత్రమే రక్షణ వస్తుంది అని చెప్తున్నాడు. ఎన్నో విధాలుగా దేవుడు తను నడిపించిన విధానాన్ని దావీదు మర్చిపోలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తన కుమారుడు తన్ని తరుముతున్నాడు. తన సొంత వారు తనకి ఎదురు తిరిగారు. అటువంటి బాధ అనుభవించిన వారికి ఎంతో భయంకరంగా ఉంటుంది. హృదయం పగిలిపోయినటువంటి విషయం. సొంత కుమారుడు తనకి ఎదురు తిరిగినటువంటి పరిస్థితి, తన దగ్గర నుంచి మరి పారిపోతున్నాడు. దావీదు ఒక రాజుగా తనకున్న అధికారాన్ని బట్టి తను ఏదో ఒక చర్య తీసుకోవచ్చు, తన మీద తిరగబడవచ్చు. రాజ్యంలో ఆలోచనలు చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు, కానీ ఎవరి మీద కాదు, రక్షణ యెహోవాది అని చెప్తున్నాడు. ప్రతి సమస్యలో నుంచి దేవుడు తను రక్షించిన విధానాన్ని మర్చిపోలేదు దావీదు. నేను ఏ విధంగా కూడా నేను నిర్ణయాలు తీసుకోను, రక్షించేవాడు దేవుడే అని ఎంతో ధైర్యంగా చెప్తున్నాడు. మరి అటువంటి పరిస్థితి సమస్యల్లో ఉన్నప్పుడు అందరికీ రాదు. కానీ దావీదు మనకి ఈ విషయము చాలా గొప్పగా నేర్పిస్తున్నట్లే అనుకోవాలి. తన సమస్యలో దేవుని మీద ఆధారపడ్డాడు. నీ ప్రజలకి మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. నీ ప్రజలుగా నువ్వు ఎన్నుకున్న వారిని నువ్వు ఎప్పుడు వదిలిపెట్టవు దేవా, నువ్వు ఆశీర్వాదం ఇస్తావు అని మాత్రమే చెప్తున్నాడు. తన్ను ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకి సమస్తము సమకూడి జరుగుతాయి అన్నటువంటి విధంగా తను ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కాబట్టి అన్ని సమస్యల్లో నుంచి బయటకు వచ్చాడు. ఈ వాక్యము చివర సెలా అన్న దాంతో ముగియబడుతుంది. ఆగండి, ధ్యానించండి అని. మరి ఈ విషయమై మరి రక్షణ దేవుని మీద మాత్రమే ఉన్నదని దావీదు తన విశ్వాసం చెదిరిపోకుండా ఎలాగైతే అంటిపెట్టుకుని ఉన్నాడో, మీరు ధ్యానించి దీన్ని గమనించండి అని మరి ఒకసారి మనకు గుర్తు చేస్తున్నారనమాట. మనకున్న సమస్యల్లో మనం దేవుణ్ణి మర్చిపోయి సొంత నిర్ణయాలు తీసుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. కానీ ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది దేవుడు మాత్రమే రక్షించేదని. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా సమస్యల్లో ప్రభా మేము నీ వైపు మాత్రమే చూడాలి అన్నది మరి ఒకసారి జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. లోకం వైపు చూడకుండా, మా సొంత నిర్ణయాలు కాకుండా నీవు మాత్రమే మమ్మల్ని రక్షించి నీ ప్రజలుగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.